Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మన ఏపీలో ఉన్న పెన్షన్స్ ఏదైతే పెంచారు కదా అండి, సో దాని గురించి అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో దీని గురించి అయితే మనకు ఆల్రెడీ G.O కూడా విడుదల చేయడం జరిగింది. సో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మనకు సంతకం కూడా చేయడం జరిగింది కదా ఈ పెన్షన్స్ పైన. సో ఇప్పుడు జూలై మంత్ అయితే వస్తుంది. సో ఈ జూలై మంత్ వచ్చే ఏదైతే ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఉన్నాయో, సో దానిపైన అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇంతకీ ఆ డెసిషన్ ఏంటి, సో ఎలాంటి అర్హతలు ఉన్న వాళ్ళకి ఈ కొత్త పెన్షన్ వస్తుందనేది ఈ వీడియోలో కంప్లీట్గా షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ గురించి కానివ్వండి మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఇప్పుడు ఏపీలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏంటంటే ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్స్ అయితే ఇంక్రీజ్ చేయడం జరిగిందండి. సో ఇదొకింత పెన్షనర్స్కి అయితే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో మనకి వృద్ధులు, అలాగే మనకు వితంతువులు అండ్ ఒంటరి మహిళలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళకైతే మనకు 4000 రూపీస్ అయితే పెంచడం జరిగింది. అండ్ అలాగే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళు ఉంటారో సో వికలాంగులకైతే 6000 రూపీస్ అయితే చేయడం జరిగిందండి. సో ఇదొకింత పెన్షనర్స్కి మంచి గుడ్ న్యూస్ అనుకోవాలి. బట్ ఏంటంటే మనకు జూలై మంత్లో ఏవైతే ఇంక్రీజ్డ్ పెన్షన్స్ వస్తాయో సో వాళ్ళైతే మనకు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో అయితే పేర్కొనడం జరిగిందండి, హామీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏప్రిల్ నుంచే ఏవైతే ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఉన్నాయో అవైతే అమలు చేసి ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి సో ఇప్పుడు ఎవరైతే వృద్ధులు ఉంటారో సో వాళ్ళకైతే 7000 రూపీస్ ఇస్తామని చెప్పడం జరిగింది కదా అండి. సో దీనికి ఏంటంటే కొన్ని కండిషన్స్ అయితే ఇప్పుడు ఉండాల్సి వస్తుంది. సో ఈ కండిషన్స్ చూసుకున్నట్లయితే మనకు ఫస్ట్ వచ్చేసి మన ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో సో అందుట్లో ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగం అయితే చేసి ఉండకూడదు. అండ్ అలాగే అదే ఫ్యామిలీలో మనకి 4 వీలర్ కూడా ఉండి ఉండకూడదండి. లైక్ కారు అట్లాంటివి ఉన్నా కూడా ఈ పెన్షన్కి అయితే మనం ఎలిజిబుల్ కాము. ఓన్లీ మనకు ఏదైనా బైక్ కానివ్వండి అట్లాంటివి అయితే మనకి ఓకే, కాకపోతే కార్ అయితే ఉండకూడదండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు IT returns కూడా ఎవరు కూడా ఫైల్ చేయకూడదు మన ఫ్యామిలీలో. ఇన్ కేస్ ఎవరైనా IT returns file చేసినా కూడా ఈ స్కీమ్ రాదు మనకు పెన్షన్. అండ్ వేరే ఏ దాంట్లో కూడా మనకు పెన్షన్ అయితే తీసుకుంటూ ఉంటారు కదా కొంతమంది, PF కింద అట్లాంటి పెన్షన్స్ వస్తాయి కదా, ఆ పెన్షన్స్ కూడా తీసుకొని ఉండకూడదండి. సో ఇవన్నీ కండిషన్స్ అప్లై అయితేనే మెయిన్ థింగ్ ఏంటంటే రేషన్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలి, వైట్ రేషన్ కార్డ్. సో ఇవన్నీ కూడా ఉంటేనే మనకు ఈ పెన్షన్ అయితే రావడం జరుగుతుందండి. సో లేకపోతే ఈ పెన్షన్స్ అయితే రావు. సో ఎవరైతే ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఈ కండిషన్స్ అయితే అప్లై చేయాలి. పాత వాళ్ళకు కూడా ఈ కండిషన్స్ అప్లై అవుతాయి. So thank you for watching. This is a information. Next వీడియోలో కలుద్దాం. సో ప్రతి ఒక్క అప్డేట్ కోసం, ఎలాంటి స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకైతే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో మ్యాక్సిమం అయితే ఏదైతే ఇన్ఫర్మేషన్ నాకు తెలుస్తుందో మీకైతే షేర్ చేస్తాను. So hope you understand. Please అండి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. Once again please do like and subscribe.